Teamindia మాజీ క్రికెటర్ కమెంటేటర్ సంజయ్ బంగర్ వివాదంలో చిక్కుకున్నారు. అతనిపై సౌత్ ఇండియా నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. భారత్ న్యూజిలాండ్ మధ్య తొలి వన్డే సందర్భంగా కామెంటరీలో సంజయ్ బంగర్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. హిందీ జాతీయ భాష అంటూ అతను వ్యాఖ్యానించడం తీవ్ర వివాదాస్పదమైంది. సంజయ్ బంగర్పై సోషల్ మీడియా వేదికగా నెటిజన్లు మండిపడుతున్నారు. సంజయ్ బంగర్ సరిగ్గా చదువుకోలేదని, భారత్కు అధికారికంగా జాతీయ భాషే లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఏం జరిగింది అంటే, మూడు వన్డేల సిరీస్లో భాగంగా న్యూజిలాండ్తో వడోదర వేదికగా జరిగిన తొలి మ్యాచ్ సందర్భంగా ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ మ్యాచ్కు హిందీ కామెంటేటర్గా వ్యవహరించిన సంజయ్ బంగర్ న్యూజిలాండ్ ఇన్నింగ్స్ పదమూడవ ఓవర్లో వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. ఆ సమయంలో వాషింగ్టన్ సుందర్ బౌలింగ్ చేస్తున్నాడు. అతను వేగంగా బంతులు వేస్తూ ఉండడంతో నెమ్మదిగా వేయాలని వికెట్ కీపర్ కేఎల్ రాహుల్ హిందీలో సుందర్కు చెప్పాడు. అయితే ఆ మాటలను సుందర్ పట్టించుకోలేదు. ఆ తర్వాత రాహుల్ తమిళంలో నెమ్మదిగా వేయాలని సూచించగా అప్పుడు సుందర్ స్లోగా బౌలింగ్ చేశాడు. అప్పుడు హిందీ కామెంటరీ ప్యానెల్లో ఉన్న వరుణ్ అరోన్ సుందర్కు హిందీ అంత బాగా రాదని, తమిళంలో ఎక్కువగా అర్థమవుతుంది అనే నా వాదనను అంగీకరిస్తారా అని ప్రశ్నించాడు. దానికి సంజయ్ బంగర్ హిందీ జాతీయ భాషని నమ్ముతున్నానని, ఆటగాళ్లంతా నేర్చుకోవాలని బదులిచ్చాడు. ఈ వ్యాఖ్యలకు సంబంధించిన వీడియో క్లిప్ నెట్టింట వైరల్ కాగా సౌత్ ఇండియా నెటిజన్లు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. హిందీ నేషనల్ లాంగ్వేజ్ అన్నది ఎవరు, భారత రాజ్యాంగంలో ఉందా అని ప్రశ్నిస్తున్నారు. భారత్కు అధికారిక జాతీయ భాష లేదు అనే విషయాన్ని తెలుసుకోవాలని సంజయ్ బంగర్కు హితవు పలుకుతున్నారు. అయితే గత కొంతకాలంగా ఈ వ్యవహారం రాజకీయంగా తీవ్ర దుమారం రేపుతోంది. హిందీ అధికారిక భాష అని కొందరంటే, ఉత్తర భారతదేశానికి చెందిన హిందీని తమపై రుద్దడం మానుకోవాలని సౌత్ ఇండియా నాయకులు సూచిస్తున్నారు. ఈ క్రమంలో సంజయ్ బంగర్ హిందీ నేషనల్ లాంగ్వేజ్ అంటూ చెప్పడం వివాదాస్పదమైంది. ఇక ఈ మ్యాచ్లో Teamindia నాలుగు వికెట్ల తేడాతో విజయం సాధించింది. ముందుగా బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ నిర్ణీత యాభై ఓవర్లలో ఎనిమిది వికెట్లకు మూడు వందల పరుగుల భారీ స్కోర్ చేసింది. అనంతరం భారత్ నలభై తొమ్మిది ఓవర్లలో ఆరు వికెట్లకు మూడు వందల ఆరు పరుగులు చేసి గెలుపొందింది. virat kohli త్రుటిలో శతకం చేజార్చుకోగా శుభ్మన్ గిల్ హాఫ్ సెంచరీతో రాణించాడు.